Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏం రేటు నాయన ఇవి ఎద్దులు? ఏం రేటు? లక్ష ముప్పై. యా ఊరు మనది? పోలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా వాళ్ళవి. రైతా వ్యాపారం? రైతువే. ఏం పేరు? ఇమాన్ సాహెబ్ అంట. ఇవి బాగోతాయా పని?
ఎట్లా పడితే ఇస్తుంది.
దుమ్ము లేపుతాయా పని? అడిగిరు ఎవరన్నా మరి? అడిగిరు ఎవరన్నా? లక్ష పదమూడు వేలకు అడిగిపోతున్నారట. మరి నీవెంత అయితే ఇద్దాం అనుకుంటే? లక్ష ఇరవై వేలకైతే పట్టిస్తావు, లేకుంటే ఇంటికి తీసుకుపోయి గడెం కొడతావు. నెంబర్ చెప్పు సార్ మరి.
నెంబరా? ఎనిమిది సున్నా ఒకటి తొమ్మిది
ఎనిమిది సున్నా ఒకటి తొమ్మిది మూడు
రెండు ఏడు రెండు నాలుగు
ఏడు రెండు నాలుగులు తొమ్మిది ఐదు. ఫ్రెండ్స్, మరి యా ఊరు అంటే? పోలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. ఎవరికైనా నచ్చితే గిన పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
ఏడైనా గడం కట్టి చూపిస్తా.
గడెం ఏడైనా సరే కట్టి చూపించి వస్తాడట.